హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు మనం రీసెంట్గా మొదలుపెట్టిన దేవర లంక అనే సస్పెన్స్ థ్రిల్లర్లోని రెండో ఎపిసోడ్ని మొదలు పెట్టేసుకుందాం. అప్పుడు విరాట్ వెంటనే ఆ జాలర్ని, ఏంటి ఇదంతా, ఇంత అధునాతనమైన టెక్నాలజీ డెవలప్మెంట్ అని అడుగుతాడు. ఒక నిమిషం ఉండండి, మీరు చెప్పేది అర్థమయ్యే పరికరం చెవి దగ్గర పెట్టుకుంటాను అని అంటాడు. అలానే వాళ్ళకు కూడా ఆ పరికరం ఒకటి ఇస్తాడు. అది పెట్టుకోగానే ఆ చుట్టుపక్కల మాట్లాడే వాళ్ళ భాష మొత్తం అర్థమవుతుంది. అన్నిటికన్నా పెద్ద వింత ఏమిటంటే మ్యాక్స్ మాట్లాడే మాటలు కూడా విరాట్కి, సీతకి, జైకి అర్థమవుతాయి. మ్యాక్స్ విరాట్తో మాట్లాడుతూ, బాస్, నేను మాట్లాడేది మీకు అర్థమవుతుందా? నాకు చాలా సంతోషంగా ఉంది. మీరంటే నాకు చాలా ఇష్టం బాస్, మీకోసం ఏమైనా చేస్తా అని అంటుంది. వెంటనే విరాట్ మ్యాక్స్ని హగ్ చేసుకుంటాడు. అప్పుడు ఆ జాలరి, ఏంటిదంతా, బయట ప్రపంచంలో లేవా, చాలా వింతగా ప్రవర్తిస్తున్నారే అని అంటాడు. దానికి మ్యాక్స్, లేదండి, ఇవి మా బయట ప్రపంచంలో లేవు, చాలా అదృష్టవంతులు, చాలా అధునాతనమైన టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు మీరంతా. ఇదంతా మేము కొలిచే దైవం వల్లనే. మీకు ఆ దైవాన్ని ఆరాధించే మా గురువు గారిని పరిచయం చేస్తాను, కానీ చాలా దూరంలో అతి పెద్దదైన ఒక గుడి వైపు తీసుకొని వెళ్తాడు. వాళ్ళు నడుస్తూ ఉంటే, నడవటం ఎందుకండి, పదండి నా కారులో తీసుకెళ్తానని ఒక స్విచ్ నొక్కగానే అక్కడికి కారు వచ్చేస్తుంది. ఆకాశంలో అమాంతంగా ఆ కారు లేవగానే ఆ ఊరు మొత్తం కనిపిస్తుంది. అక్కడ ఒక్కొక్క వింతలు చూసి వాళ్ళు ముగ్గురు ఆశ్చర్యపోతారు. గాలిలో ఉండే స్విమ్మింగ్ పూల్, వాటంతట అవే వ్యవసాయం చేసే రోబోట్లు, ఇలా చాలానే ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఆ గుడికి చేరుకుంటారు. అక్కడికి చేరుకోగానే అక్కడ ఉన్న గుడి ప్రధాన పూజారి వాళ్ళని కలవడానికి ముందే వచ్చి ఉంటాడు. ఆ ప్రధాన పూజారి విరాట్ దగ్గరకు వచ్చి, ఎలా ఉన్నావు విరాట్, ఇక్కడికి చేరుకోవడం చాలా కష్టమైన మీరు ముగ్గురు ఏ ఇబ్బంది లేకుండా వచ్చేశారు? అప్పుడు, నేను మీకు తెలుసా గురువుగారు, నేను చెప్పకుండానే నా పేరు మీరెలా చెప్పగలిగారు అని అంటాడు విరాట్. దాని గురువుగారు, నాకు మీ ముగ్గురు పేర్లు తెలుసు, మ్యాక్స్ పేరు కూడా తెలుసు, మీరు వస్తున్నారని ముందే ఆ దేవుడు నాకు చెప్పాడు. ఇదంతా విని విరాట్కి చాలా ఆశ్చర్యం కలిగి సీత మరియు జే వైపు వెళ్ళి, ఇదంతా నాకు చాలా ఆశ్చర్యంగా డౌట్గా కూడా ఉంది, మనం ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడుకోవాలి అని వాళ్ళతో అంటాడు. పూజారి వాళ్ళతో, మీరు బాగా అలసిపోయినట్లున్నారు, ఈ రాత్రికి రెస్ట్ తీసుకోండి, రేపు మాట్లాడుకుందాం అని జాలర్లతో వాళ్ళు ఉండే ఏర్పాట్లు చెయ్యి అని చెప్తాడు. అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరి ఊరు చివర్లో ఒక సరస్సు పక్కన ఒక చిన్న ఇల్లు ఉంటుంది. అందులోకి తీసుకెళ్లి ఈ రాత్రి ఇక్కడే రెస్ట్ తీసుకోమని ఆ జాలరి చెప్తాడు. వాళ్ళు ముగ్గురు ఇంకా మ్యాక్స్ అక్కడ ఉన్న ఫుడ్ తిని కొంచెం ఫ్రెష్ అయ్యాక కూర్చొని మాట్లాడుకుంటారు.
ఏంటిది ఇలా ఆశ్చర్యంగా ఉంది, ఇప్పటి వరకు చూడని టెక్నాలజీ అంతా ఇక్కడే ఉంది. అయినా ఎందుకు బయట ప్రపంచానికి తెలీదు? ఈ పూజారి ఎందుకు నేను నా పేరు చెప్పకముందే నా పేరు తెలుసుకున్నాడు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల నాలుగు వైపుల నుంచి నాలుగు పెద్ద కిరణాలు ఆకాశం పైకి లెగుస్తాయి. కొంత దూరం వెళ్ళాక ఆ నాలుగు కిరణాలు ఏకమై ఒకటే కిరణంగా మారి భూమి నుండి బయటకు దూరంగా వెళ్ళిపోతుంది. వెంటనే విరాట్ అక్కడి నుంచి పరిగెట్టి కొంచెం ముందుకు వెళ్ళి చూస్తాడు. మళ్ళీ ఇంకొన్ని కిరణాలు బయటకు వచ్చేలా ఉన్నాయని తెలుసుకొని తన దగ్గర ఉన్న డ్రోన్ గాల్లోకి ఎగురవేస్తాడు. అప్పుడు అక్కడ ఆ డ్రోన్ వీడియోలో అతనికి ఏం కనిపిస్తుందంటే, నెక్స్ట్ ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఉండబోతుంది ఫ్రెండ్స్. సో మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం please like, share, comment and subscribe to our channel. Thank you.